హాయ్ ఫ్రెండ్స్, మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో వచ్చేసి మొత్తం నాలుగు గ్రహణాలు ఫామ్ అవబోతున్నాయి. అందులో వచ్చేసి రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు. మొదటి గ్రహణం వచ్చేసి February seventeen two thousand twenty six రోజు సూర్యగ్రహణం ఫామ్ అవబోతుంది. ఇది ఇండియాలో కనపడదు. రెండవది వచ్చేసి మార్చ్ మూడు రెండు వేల ఇరవై ఆరు రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది ఇండియాలో కనిపిస్తుంది. సో గ్రహణానికి గ్రహణ సాధనలు, పరిహారాలు అవన్నీ ఫాలో అవ్వచ్చు. మూడవ గ్రహణం వచ్చి ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు, ఇది సూర్యగ్రహణం ఫామ్ అవుతుంది. ఇది కూడా ఇండియాలో కనిపించదు. ఫోర్త్ది వచ్చేసి ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు చంద్రగ్రహణం ఫామ్ అవబోతుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనపడదు. మనకి ఇండియాలో కనపడే ఒకే ఒక గ్రహణం వచ్చేసి March third two thousand twenty సిక్స్లో ఫామ్ అవబోయే చంద్రగ్రహణం. మనకి ఒకసారి గ్రహణాల గురించి చూస్తే గ్రహణాలకి ఆస్ట్రాలజీలో చాలా ఇంపార్టెంట్ వ్యూ ఉంటుంది. ఎలా అంటే ఒక గ్రహణం ఫామ్ అయింది అంటే అది మానవ జీవితాన్ని చేంజ్ చేస్తుంది. అంటే డైరెక్షన్ని డిఫరెంట్ వేలోకి పంపిస్తుంది, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మనకి ఫామ్ అయ్యే ప్రతి గ్రహణాన్ని అనలైజ్ చేస్తే అది మనిషి జీవితాన్ని లేదంటే నేచర్లో ఒక ఈవెంట్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక వంద సంవత్సరాల నుంచి మనం చేంజ్ అవుతూ వస్తూ ఉంటాము. అంటే మన అలవాట్లు లేకపోతే ఏదైనా ప్రజల జీవన విధానం కానీ ఇవన్నిటికీ కూడా నేచర్లో జరిగే గ్రహణాలే ముఖ్య కారణం వహిస్తాయి. ఇది ఎలా చూడాలి అంటే మనము స్టడీ చేయాలంటే కూడా చేయొచ్చు. ఒక గ్రహణం ఫామ్ అయిన తర్వాత దాని ప్రభావం వచ్చేసి మినిమం వచ్చేసి చంద్రగ్రహణానికి ఫిఫ్టీన్ డేస్ ప్లస్ గ్రహణానికి ముందు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఉంటుంది. అదే సూర్యగ్రహణానికి వచ్చేసి కీ పీరియడ్ మూడు నెలల ముందు నుంచి మూడు నెలల తర్వాత ఉంటుంది. సో ఆయా వ్యక్తుల జీవితాల్లో అది ఎక్కడ ఫామ్ అవబోతుంది అక్కడ చూడొచ్చు, mundane astrology ప్రకారం చూడొచ్చు, నేచర్లో ప్రమాదాలు వాటిని కూడా మనము ఈ గ్రహణాలను చూసి విశ్లేషణ చేయొచ్చు. సో గ్రహణాలు మనిషి జీవితంలో ఇంపార్టెంట్ రోల్ ఫామ్ చేస్తాయి. ఇది కొద్దిమంది నమ్ముతారు, కొద్దిమంది నమ్మకపోవచ్చు, బట్ దాని ఇంపార్టెన్స్ ఖచ్చితంగా ఉంటుంది.